ఋషి తండ్రి అనుసంధానం అవుతారు.
హ్మ్.
డెలివరీ వరకు కూడా ఈ తల్లుల తాలూకా రక్ష వారికే.
ఓకే.
సేఫ్గా ఈజీ డెలివరీ అయ్యే విధంగా ఇప్పుడు ఈ తీర్థం తాలూకా మహత్యం అది.
ప్రసవం అయ్యే విధంగా. హ్మ్. పిల్లలు లేని వాళ్ళు ఉంటే ఆడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏముంటది?
ఈ క్షేత్రంలో ఈ మహర్షి వారి చేతుల మీద కలిపి కిందకు పంపిస్తారు. అది వచ్చిన భక్తులందరికీ మనం ఫ్రీగా ఇస్తున్నాం. అది దాంతో అది మహర్షి అంటే చూడండి, ఋషులు దేంతో తయారు చేస్తారనేది మన దగ్గరికి వచ్చి కన్సీవ్ అయ్యారా లేదా, that's it.
దేన్ దేంతో రెడీ చేస్తారు అది?
అది అయితే మాకు తృప్తి, మా కడుపు నిండిపోయింది, మేము చేసే ప్రోగ్రామ్ మా కడుపు కడుపు నిండుతుంది, అంతే తప్పించి వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్స్ జీరో
ఓకే. అంటే మీ దగ్గరికి పిల్లలు లేని డాక్టర్సే చాలామంది రావడం జరిగిందా?
జరిగింది.
ఓకే. అంటే ఈ క్షేత్రంలో సంతాన ప్రాప్తిరస్తు అనే ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా! అసలు ఎందుకు చేస్తున్నారు? దాని యొక్క ప్రత్యేకత ఏంది అసలు?
నమస్కారం అండి. శంబలనగరి క్షేత్రంలోని ప్రతి పౌర్ణమి రోజు, అంటే పౌర్ణమి పరమ పౌర్ణమి రోజు సంతానం ప్రాప్తిరస్తు అనే కార్యక్రమం చేస్తాం. పిల్లలకి ఏంటంటే సత్సంతానం అని అని అంటాం. సంతానం ప్రాప్తిరస్తు కంటే సత్సంతానం అంటాం. సత్సంతానం ఏంటంటే ఆ వాళ్ళ గర్భాల నుంచి ఆరోగ్యవంతమైన పిల్లలు జన్మించాలి, ఈ భారతదేశానికి ఉపయోగపడాలి అనే విధంగా ఈ ఋషి గారు నియమించిన కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. దాని ప్రకారంగా ఇక్కడ ఫ్రీగా ఆ ప్రోగ్రాం మనం ప్రతి పౌర్ణమి రోజు జరపడం జరుగుతుందండి.
ఓకే. అంటే ప్రాసెస్ ఎట్లా ఉంటది దానిది?
ఇది ఈజీ ప్రాసెస్ అండి. ఇక్కడ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది.
హ్మ్.
వాట్సాప్ గ్రూప్లో ఒక ప్రతి నెల ఒక లింక్ని రిలీజ్ చేస్తాం.
ఓకే. హ్మ్.
ఆ లింక్ని వాళ్ళు ఫ్రీ రిజిస్ట్రేషనే, ఫ్రీగా లింక్ని వాళ్ళు ఓపెన్ చేసి దాన్ని ఆ భార్యాభర్తల పేర్లు, ఆ ఊరు, ఆ ఫోన్ నెంబరు ఇస్తే సబ్మిట్ అని కొడితే సరిపోతుంది, సబ్మిట్ అయిపోతుందండి.
ఓకే. సో, అంటే ఒకవేళ ఆహ్, పిల్లలు లేని వాళ్ళు ఉంటే ఆడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడికొచ్చిన తర్వాత ప్రాసెస్ ఏముంటది? అంటే ఏం అడుగుతారు మీరు వాళ్ళని క్వెషన్స్? ఎట్లా? ఏంటి? అంటే మీరు ఏం టెస్టులు చేస్తారు? టెస్టులు చేయకుండా ఏం మందిస్తారు అనేది నా క్వెషన్.
ఓకే. టెస్ట్లు అంటే చూడండి, ఇది ఇది క్షేత్రం తప్పించి ఇది ఒక హాస్పిటల్ కాదు, ఒక క్లినిక్ కాదు ఇక్కడ టెస్ట్ చేయడానికి.
హ్మ్. ఓకే.
జనరల్గా ఏంటంటే వీళ్ళందరూ చాలా హాస్పిటల్స్ తిరిగే ఉంటారు, అక్కడ టెస్టులు జరిగి జరిపించుకునే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ సమస్యని మనకు చెప్ మనం అడుగుతాం, ఏంటి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మీకు, అంటే గైనిక్ పరంగా ఏముంది, మేల్కి మీ మే మేల్ పరంగా ఏముంది అనేసి మేము అడుగుతాం.
హ్మ్.
అడిగిన దానికి వాళ్ళు చెప్తారు పలానా పలానా కాజ్ ప్రాబ్లమ్స్ అనేసి.
హ్మ్.
అంటే ప్రాబ్లం మనిషికి మనిషి మనిషికి ప్రాబ్లం మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాబ్లమ్స్ వారు చెప్తారు. చెప్పినప్పుడు దానికి తగ్గ మనం ఇక్కడ ఇక్కడ చేసే ప్రోగ్రామ్ అంతా మనం వాళ్ళ చేత చేయిస్తాం, ఆ భార్య భర్తల చేత.
ఓకే. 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 అంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో అంటే ఒకసారి ఫీమేల్‌లో ప్రాబ్లమ్ ఉంటది. ఒకసారి మేల్‌లో ఫ ప్రాబ్లమ్ ఉంటది కదా!
అవును
అంటే కొంతమంది అబద్ధాలు చెప్తారు కదా!
అవును.
సో, వాటిని ఎట్లా తీసుకుంటారు మరి?
చూడండి, అబద్ధాలకి మనం మనం ఏం చేయలేం. కానీ జనరల్గా ఏంటంటే వాళ్ళ రిపోర్ట్స్ ఉంటాయి, రిపోర్ట్స్ అబద్ధం చెప్పదు.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే అబద్ధం చెప్తే ఎవరికి నష్టం?
హ్మ్.
వాళ్ళకి నష్టం.
హ్మ్.
శంబలనగరి ఏంటంటే కంప్లీట్గా చారిటీ ప్రోగ్రామ్, ఫ్రీగా చేసే సేవ ఇది. ఈ సేవ దగ్గర అబద్ధం ఆడితే శంబలనగరికి ఏం నష్టం ఉండదు కదండి.
హ్మ్. హ్మ్.
శంబలనగరి ఏంటంటే మనం పంచుతున్నాం, మనం పంచేది ఏంటంటే ఉచితంగా పరిపూర్ణంగా మనం చేసే ప్రక్రియ అంతా పరిపూర్ణంగా చేసేది ఇది.
హ్మ్.
దీనికి ఇక్కడ మనం మనమే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. అంటే చాలామంది ఇక్కడికి అంటే న్యాచురల్‌గా పుట్టలేకుం పుట్టలేని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును
దాని తర్వాత ఐవీఎఫ్ త్రూ ఎళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడికొస్తున్నారంట కదా!
అవును.
సో, అట్లాంటి వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటదా?
చూడండి, ఐవీఎఫ్ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం.
హ్మ్.
ఐవీఎఫ్ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఐవీఎఫ్ చే ఒకసారి రెండుసార్లు ఐవీఎఫ్ చేయించుకున్న వాళ్ళు, సెవెన్ ఎయిట్ టైమ్స్ ఐవీఎఫ్ చేయించుకున్న వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ కూడా మన దగ్గరికి వచ్చిన తర్వాత కన్సీవ్ రేట్ పెరిగింది, వాళ్ళు ఫ్రీగా కన్సీవ్ అవుతున్నారు.
ఓకే.
అట్లాగే కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి ఐవీఎఫ్ కూడా సక్సెస్ అవుతుంది.
ఓకే. అంటే ఇక్కడికి సంతాన ప్రాప్తి కోసం వచ్చిన వాళ్ళు ఎంతమందికి పిల్లలు పుట్టారు?
మాకు తెలిసి ఒక ఎయిటీ ఫోర్ పర్సెంట్ వరకు కన్సీవ్ అయ్యి ఉంటారండి.
కన్సీవ్ అయ్యున్నారు.
అవును.
ఓకే. అంటే ఇక్కడ ఎ ఎట్లాంటి మందు అందిస్తారు? అంటే టాబ్లెట్సా? లేకుంటే కషాయాలా? లేకుంటే ఆయుర్వేద మందులా? అప్ అంటే లేకుంటే అలోపతియా?
అలోపతి అంటే ఇప్పుడు మేము అలోపతి డాక్టర్స్ కాదు కదండి, మేము అలోపతి ఇవ్వలేం.
ఓకే. హ్మ్.
మేము ఇక్కడ ఇక్కడ మహర్షి ఒకటి బోధించారు. ఆ బోధించింది మహర్షి వారి చేతులతోనే ఒక తీర్థం కలుపుతారు.
ఓకే.
ఆ తీర్థం వచ్చిన వారికి ఇస్తాం. అది సత్సంతానం కలిగే తీర్థం.
హ్మ్.
దానికి సప్లిమెంట్గా ఒక హెర్బల్ కోర్స్ చెప్తాం, అది బయట కొనుక్కొని వాడాలి.
ఓకే.
దాంతోపాటు ఒక సప్లిమెంట్గా ఆర్గానిక్ ఫుడ్ ఒకటి చెప్తాం, అది వారు బయట కొనుక్కొని వాడాలి.
ఓకే.
మనం చేసేదంతా ఫ్రీ చారిటీ ప్రోగ్రామ్.
హ్మ్. ఓకే.
దాంతోపాటు కొన్ని ఫుడ్స్ చెప్తాం, ఫుడ్స్లో నియమాలు చెప్తాం. ఇవన్నీ ఈ ప్రోగ్రామ్ అంతా అయ్యేసరికి మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఈ ప్రోగ్రామ్ సాగుతుందండి ప్ర ప్రతి పౌర్ణమి రోజు.
ఓకే. ముఖ్యంగా పౌర్ణమి రోజే ఎందుకు పెట్టడం జరిగిందిది?
సింపుల్గా చెప్పాలని అంటే పౌర్ణమి రోజు ఎనర్జీస్ చాలా ఎక్కువ ఉంటాయి అనేసి మనం మొదటి నుంచి మన సనాతనం నుంచి మనం అందరం కూడా భావిస్తున్నాం.
హ్మ్.
అదే విధంగా ఇక్కడ కొనసాగిస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ ఏ రోజైనా ఒకటే ఎనర్జీ, కానీ మనిషికి సైకలాజికల్గా మనిషి ఉండే స్థితిని ఇక్కడ పెంచేది అంటే పౌర్ణమి రోజు అనేసరికి ఇంకా వాళ్ళకి పాజిటివ్నెస్ పెరుగుతుంది.
హ్మ్.
ఆ విధంగా ఇక్కడ పౌర్ణమి రోజే ఈ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం.
ఓకే. అంటే ఈరోజు రాఖీ పౌర్ణమి. ఈరోజు మేమొచ్చి షూట్ చేయడం జరుగుతుంది. అయితే నేను మార్నింగ్ నుంచి చూస్తున్నా. అంటే ఎవరైతే సంతాన ప్రాప్తిరస్తు కో కోసం ఇక్కడికి ఎవరైతే వచ్చారో, ఎంతమంది జంటలొచ్చారో, సో, వాళ్ళకు మార్నింగ్ నాకు తెలిసి కషాయం సంథింగ్ ఏదో ఇచ్చారు. దాని తర్వాత వాళ్ళను వాళ్ళతో పాటు సంథింగ్ కొన్ని ప్రోగ్రామ్స్ చేయిస్తున్నారు.
అవును,
అంటే అవన్నీ ఏంటి అసలు ప్రోగ్రామ్స్ ఏంది?
ఇది చూడండి, మనం ఫస్ట్
అంటే వాళ్ళని పరీక్షిస్తుర్రా? లేకుంటే ఏందని?
ఇక్కడ ఫస్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే గోమాతలు, అంటే మన సనాతన ధర్మంలో మొట్టమొదటి గోవుకు పూజ చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలని చేసేవారు, కానీ ఇది అంతరించిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ క్షేత్రంలో ఎవరు వచ్చినా మొట్టమొదటి గోమాత పూజ చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలని చేయిస్తున్నాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది మన సనాతనంలో మనం చెప్తుంది.
హ్మ్.
ఈ క్షేత్రంలో కూడా గోవుకు ఫస్ట్ అనుసంధానం అవ్వాలి వీళ్ళందరూ. గోవుకు అనుసంధానం అయితే ఋషికి అనుసంధానం అయినట్టు. అందుకే ఫస్ట్ గోవు దగ్గర వీళ్ళకి నలభై నిమిషాలు, ఈ భార్యాభర్తలిద్దరికీ నలభై నిమిషాలు గోమాత దగ్గర ఉంచుతాం. గోమాతకి ఇక్కడ చేసే కార్యక్రమం ఏ విధంగా పూజ చేస్తాం ఈ శంబలనగరి క్షేత్రంలోనే, అది వీళ్ళందరికీ తెలియజేస్తాం. ఈ భార్యాభర్తలకి తెలియజేసుకుని వాళ్ళకి గోవుకి అనుసంధానం చేస్తాం. దానివల్ల వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఫస్ట్ స్టెప్ అది.
ఓకే.
తర్వాత వృక్ష పూజ ఉంటుంది. అది కూడా ఆ తొ తొమ్మిది రకాల దేవతా వృక్షాలు, దాంతోపాటు ఒక తులసి మొక్క. ఆ తొ తులసమ్మ దగ్గర కూడా వీళ్ళకి అనుసంధానం చేసి వాటికి ప్రదక్షిణలు అన్నీ ఉంటాయి.
తొమ్మిది రకాల దేవతా వృక్షాల పేర్లు?
దేవతా వృక్షాలు అంటే ఒకటి మర్రి చెట్టు, రావి చెట్టు, ఉసిరి చెట్టు, కదంబరి, జమ్మి చెట్టు, మారేడు చెట్టు, ఇలాగా తొమ్మిది రకాల దేవతా వృక్షాలు ఉంటాయి.
ఓకే.
ఇవన్నిటి కానుగ చెట్టు, ఇవన్నిటికీ అనుసంధానం చేస్తాం. ఎందుకంటే వాటిలో నెగిటివ్ ఎనర్జీ, వీళ్ళు నెగిటివ్ ఎనర్జీ అవి తీసుకుంటాయి.
హ్మ్.
అంటే ఏ ఎనర్జీస్ ఎక్కడి నుంచి వాళ్ళకి ప్లస్ అవుతుందో, ఇప్పుడు మేము ఇచ్చే హెర్బల్ కోర్స్, మేము చెప్పే హెర్బల్ కోర్సు అది ఒక మొక్కల నుంచి, పలానా మొక్కల నుంచి తీసింది హెర్బల్ కోర్సు కాబట్టి ఆ వృక్షాలు ఇక్కడ లేకపోయినా ఈ వృక్షాలతో అనుసంధానం అవడం వల్ల వీళ్ళకి ఆ వృక్షాలు చేసే మేలు ప్రకృతి చేస్తుంది.
ఓకే. సో, ఇంకో విషయం ఏందంటే, ఈ కరోనా కోసం గూడా మీరు ఆహ్, సంథింగ్ ఏదో వ్యాక్సిన్‌కి అంటే వ్యాక్సిన్ ఏసుకున్న వాళ్ళకి సంథింగ్ మీకు అంటే ఇప్పుడు హార్ట్ అటాక్స్ అవన్నీ పెరుగుతున్నాయని జెప్పేసి దానికి విరుగుడుగా మీరేదో కషాయం అనేది ఇస్తున్నారంట.
అవును, నిజమేనండి.
నిజమేనా? అంటే ఏం కషాయం అది? అది ఎందుకిస్తున్నారు?
ఇది అంటే రెండు రకాల తీర్థాలు ఇస్తామండి.
హ్మ్.
ఒకటి శరీర తత్వశుద్ధి తీర్థం, అది ప్రతి ఆదివారం నాడు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర మధ్యలో ఇస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎవరు వచ్చినా ఎవరైనా రావచ్చు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు రావచ్చు. ఆ తీర్థం ఏంటంటే నాకు తెలిసి నేను అమృతంగా ఫీల్ అవుతాను ఆ తీర్థాన్ని.
హ్మ్.
ఎందుకంటే బాడీ తల తత్వాన్ని స్టేబుల్ చేసేది, అంటే మన పీహెచ్ లెవెల్ దాన్ని స్టాండర్డ్ చేసేది ఆ తీర్థం. అంత తీర్థం చాలా అమేజింగ్ అది. ఆ తీర్థం ఎవరైనా తాగవచ్చు, భూమి మీద ప్రతి ఉన్న ప్రతి ఒక్కరు. ఈ క్షేత్రంలో ఈ మహర్షి వారి చేతుల మీద కలిపి కిందకు పంపిస్తారు. అది వచ్చిన భక్తులందరికీ మనం ఫ్రీగా ఇస్తున్నాం. అది దాంతో అది మహర్షి అంటే చూడండి, ఋషులు దేంతో తయారు చేస్తారనేది మనం అడగ అడగకూడదు.
దేన్ దేంతో రెడీ చేస్తారది?
ఎందుకంటే మనం అడిగామంటే వారికి అంటే వాళ్ళు సున్నితంగా ఉంటారు, మనకి క్వశ్చన్ చేయకూడదు.
హ్మ్.
వారు ఏది ఇచ్చినా మనకు అమృతంగా ఇస్తారు.
హ్మ్.
ఆ అమృతం అనేది మనం స్వీకరిస్తే మనకు బాడీలో పాజిటివ్నెస్ పెరుగుతుంది. ఈరోజు మనం రెండున్నర సంవత్సరాల నుంచి ఆ తీర్థం ఇస్తున్నాం, అందరికీ చాలా బాగుంది.
హ్మ్.
ఇక్కడికి వచ్చి ఈ తీర్థం తాగిన తర్వాత పాజిటివ్ రిజల్ట్ అందరి దగ్గర విన్నాం. సో దట్ దానివల్ల మంచి జరుగుతుంది కాబట్టి అందరూ వస్తున్నారు.
హ్మ్.
ప్రతి ప్రతి వారం వంద మంది నుంచి రెండు వందలు, మూడు వందల మంది, వెయ్యి మందికి కూడా ఇచ్చాం లీస్ట్ హైయెస్ట్ మేము తీర్థం.
ఓకే. హ్మ్.
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతాం ఆ తీర్థం ఇవ్వడానికి.
ఓకే.
దాంతోపాటు సప్లిమెంట్గా ఒక హెర్బల్ కోర్స్ చెప్తాం. ఆ హెర్బల్ కోర్స్ ఏంటంటే పోస్ట్ కోవిడ్ తర్వాత డిజాస్టర్స్ కొన్ని జరిగాయి, దాని తర్వాత అందరికీ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది పడిన దానికి అది రెమెడీ, అది అది ఒక హెర్బల్ కోర్స్, అది అదొక రెమెడీ.
ఓకే.
దానివల్ల వీళ్ళందరికీ బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరుగుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరుగుతుంది.
ఓకే. క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
ఇస్తామండి, ఇస్తాం. సండే
సో ఈరోజు క్షేత్రానికి మేము ఛానల్ నుంచి వచ్చినాం, మాకు ఇవ్వలేదు ఎందుకు?
ఏంటి టైమింగ్స్ అండి, ప్రతిదానికి టైమింగ్స్ ఉంటాయి. దాని టైమింగ్స్ ప్రకారంగా మేము చేయగలం.
ఓకే.
ఉదయం నుంచి రాత్రి వరకు చేయాలని అంటే కష్టం, ఇంపాసిబుల్.
హ్మ్.
టైమింగ్స్ ప్రతి మేము ఇచ్చి మేము ఎవరైనా మేము చెప్పిన టైమింగ్స్లో రాలేదు రాలేకపోతే మనం ఏం చేయాలి? వచ్చిన టైమింగ్స్లో వెయ్యి మంది వచ్చినా మా సర్వీసెస్ అందరికీ అందుబాటులో ఉంటాయి. అది దాటి వచ్చారనుకోండి, మేము కూడా మనుషులమే, మాకు ఒక పరిధి ఉంటుంది, అంతకన్నా మేము సర్వీస్ చేయలేం. చేయగలి వచ్చారు కదా ఇక్కడ.
మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి వచ్చినాం.
ఇవాళ సండే కాదండి,
ఓకే. ఓన్లీ సండే రోజు ఇస్తారా?
ఆ తీర్థం సండే.
ఓకే.
ఇవాళ పౌర్ణమి రోజు ఏంటంటే సంతానం గురించి వచ్చిన దంపతులకి వారికి రెండో మేలు జరగాలి.
హ్మ్.
ఏంటంటే వాళ్ళకి ఇక్కడ వరకు వచ్చారంటే వాళ్ళు చాలా సమస్య మీద వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి మేలు రెట్టింపు మేలు జరగాలనేసి ఆ తీర్థం వాళ్ళ గురించి స్పెషల్గా ఇస్తున్నాం.
హ్మ్.
ఆ టైంలో ఎంతమంది ఉన్నా ఇస్తాం.
ఓకే.
ఆ టైం అది అది ఎయిట్ ఓ క్లాక్ అది.
మొత్తానికి ఇంటెలిజెంట్గా మాట్లాడేసిండు, ఏం చెప్పలేవు, అంతేనా? సో ఫైనల్గా అంటే చాలామంది పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి,
సో ఎందుకంటే హైదరాబాద్లో రీసెంట్గా చిలుకూరు బాలాజీ టెంపుల్లో సో గరుడ ప్రసాదం అని చెప్పేసి పిల్లలు లేని వాళ్ళకి ఇస్తున్నామంటే చాలా వేల మంది వెళ్ళారు.
అవును.
సో చాలామంది పిల్లలు లేని వాళ్ళు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
నేను ఎవరికైనా ఒకటే చెప్తా అండి, శంబల్ నగర్లో చేస్తుందంతా ఫ్రీ సర్వీస్. ఇక్కడ మహర్షి ఉన్నారు అజ్ఞాతంగా, ఎవరికి కనిపించరు. వారి చేతుల మీద ఇచ్చే తీర్థం పరిపూర్ణంగా ఎవరైనా భూమి మీద ఉన్న ఎవరికైనా ఫెర్టిలిటీ డెఫిషియన్సీ ఉంటే అందరూ వచ్చి ఈ తీర్థం తాగితే వాళ్ళకి మేలు జరుగుతుంది. అంటే మనం ఏదో ట్రాన్స్లోకి తీసుకెళ్ళేది కాదు ఇది, ఇదంతా పరిపూర్ణంగా ప్రాక్టికల్గా జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రోగ్రాంలో నాకు తెలిసి ఒక ముప్పై మంది డాక్టర్స్, పీజీ డాక్టర్స్ పాల్గొని ఉంటారు. వాళ్ళు కన్సీవ్ అయ్యారు, వాళ్ళు చాలామంది పంపిస్తుంటారు. అంటే మనం ఒక పేర్లు చెప్పలేము, ఎందుకంటే సెన్సర్ ఎవరి పేరు ఇక్కడికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంతమంది వస్తారు, కన్సీవ్ అయిన వాళ్ళ పేర్లు మనకు అన అక్కర్లేదు. మన దగ్గరికి వచ్చి కన్సీవ్ అయ్యారా లేదా, that's it. అది అయితే మాకు తృప్తి, మా కడుపు నిండిపోయింది, మేము చేసే ప్రోగ్రామ్ మా కడుపు కడుపు నిండుతుంది, అంతే తప్పించి వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్స్ జీరో.
ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి మేము ఏ ఎక్స్పెక్ట్ చెయ్యం, ఎవరు కూడా మళ్ళీ వచ్చామా క్షేత్రంకి మేమేం చెయ్యాలా అని చెయ్యి అస్సలు చెయ్యొద్దు అనేసి క్లియర్గా చెప్పేస్తాం.
హ్మ్. ఓకే. అంటే మీ దగ్గరికి పిల్లలు లేని డాక్టర్సే చాలామంది రావడం జరిగిందా?
జరిగిందండి.
ఓకే. సో ఎంతమంది రావచ్చు అందాజా డాక్టర్స్?
నా నాకు తెలిసి ముప్పై జంటలు వచ్చి ఉంటారండి ఈజీగా కన్సీవ్ అయ్యారు, వాళ్ళు పంపిస్తుంటారు.
ఓకే. హ్మ్. సో ఓకే.
ఇది అంటే మనం చెప్పుకోలేము కానీ వాళ్ళు క్లియర్గా మా మాతో ఉన్నారు కదా. అంటే ఈ నాకు ఇంకొకటి ఒక తెలంగాణలోని ఇప్పుడు స్టేట్ డివైడ్ అయింది, అప్పుడు స్టేట్ డివైడ్ అవ్వలేదు.
హ్మ్.
ఆ డివైడ్ అవ్వక టైంలోనే నాకు తెలిసి ఒక తెలంగాణలోని ఒక కరీంనగర్లో ఒక జంట ఓల్డ్ సీనియర్ డాక్టర్స్, ఓల్డ్ జంటలు, వాళ్ళిద్దరూ నాదే ఫిఫ్టీస్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళిద్దరు భార్యాభర్తలు, వాళ్ళిద్దరు పీజీసే.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి ఒక దీంట్లోనే డెత్ అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చి త్రీ డేస్ ఉండిన తర్వాత వాళ్ళకి ఆ రోజు ఒక శిష్యులు మా ఆధ్యాత్మిక బిడ్డలు, నాన్నగారు ఆధ్యాత్మిక బిడ్డలు వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళకి తీసుకొస్తే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి డాక్టర్స్ కాబట్టి వాళ్ళ సిస్టమ్ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కండిషన్స్ మెడికల్ కండిషన్గా వాళ్ళకి తెలుసు కాబట్టి నాన్నగారు ఇలాగా ఇలా కావాలి అనేసి అంటే మరుసటి రోజు వాళ్ళకి ఒక తీర్థం ఇచ్చారు. తీర్థం తాగిన సిక్స్ మంత్స్లో వాళ్ళు కన్సీవ్ అయ్యారు. కలవ కవలలు పుట్టారు వాళ్ళకి నార్మల్గా.
ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్‌లో. ఓకే.
ఫిఫ్టీ ఇయర్స్ ఎందుకంటే మన దగ్గరికి వస్తున్నారు చాలామంది. వాళ్ళకి బాడీ ఎంతో కొంత సపోర్ట్ చేసింది అనుకోండి, బాడీ సపోర్ట్ చేయకుండా బాడీ మొత్తం జామ్ అయిపోతే అవకాశాలు తక్కువ ఉంటాయి.
హ్మ్.
దానికి కూడా మనం చెప్పేవి అన్నీ పాటించారనుకోండి బాడీ రీజనరేట్ అవుతుంది.
హ్మ్.
శంబల్ నగరి ఏంటంటే బాడీ రీజనరేట్ చేయడానికి శంబల్ నగరి ప్లేస్.
హ్మ్. హ్మ్.
మనిషిని మొత్తానికి రీజనరేట్ అవుతుంది అనమాట. బాడీ సిస్టమ్, మనిషి తొలకు ఆలోచనల విధానం అన్నీ కూడా మారుతాయి శంబల్ నగర్.
ఓకే. సో, అంటే చూసిర్రు కదా వీడియో. అంటే చాలామంది పిల్లలు లేని వాళ్ళు అంటే సమాజంలో ఎట్లా చెప్పుకోవాలి, ఏంది అని చెప్పేసి చాలామంది బాధపడతా ఉంటారు. అనేక గుళ్ళు అంటే గుళ్ళు తిరుగుతా ఉంటారు. అంటే పూజలు చేస్తా ఉంటారు. డాక్టర్ దగ్గరికి పోతారు. ఐవీఎఫ్‌లు చేయించుకుంటారు. అంటే ఐవీఎఫ్‌లో ఫెయిల్ అయిపోయినా కూడా ఇక్కడికొచ్చిన తర్వాత అంటే కన్సీవ్ అయ్యారంట చాలామంది. సో, అన్నీ తిరిగే ఉంటారు. ఒక్కసారి ఇక్కడికొచ్చి చూడండి. ఆహ్, అంటే స్క్రీన్ మీద కూడా నంబర్స్ ఇస్తాం. ఒకసారి మీకేమైనా డౌట్స్ ఉంటే ఆ నంబర్స్‌కి కాల్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ వాళ్ళని అడగండి. లొకేషన్ సెండ్ చేస్తారు. సో, ఇక్కడికి రావచ్చు. సో, ఫైనల్‌గా మీరేమైనా చెప్తారా?
మనం భారతదేశానికి ఒక మంచి అవకాశం అండి. ఎవరికైతే పిల్లలు కలగట్లేదో వాళ్ళందరికీ ఇక్కడికి రావడం వల్ల సత్సంతానం కలుగుతారు. అంటే మన భారతదేశానికి మన పిల్లలు బ్యాక్ బోన్ స్ట్రాంగ్గా తయారవుతారు. ఆ పిల్లలు అంటే మామూలుగా ఈ విధంగా ఈ ఈ ప్రోగ్రాంలో ఈ విధంగా పాల్గొన మాకు పర్లేదు అనుకున్న వాళ్ళు కాకుండా అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనొచ్చు. చాలా ఈజియెస్ట్ ప్రోగ్రామ్.
అక్క అక్క.
ఆ తీర్థం మహర్షి తయారు చేసి ఇచ్చే తీర్థం చాలా ఇంపార్టెంట్.
అహా! ఏం కాదు. ఉండని ఉండని.
అది చాలా మనిషికి తత్వాన్ని మార్చి చాలా ఆరోగ్యవంతం ఆరోగ్యవంతమైన పిల్లలు
ఒక మాట చెప్పాలి మీకు.
ఆ!
జన్మిస్తారు వాళ్ళ గర్భాల మీద, గర్భాల నుంచి.
వీరు ఉన్నారు కదా, వీరు నావీలో వర్క్ చేసి రిటైర్ అయ్యారు.
అందుకే అందరూ కూడా వీలైనంత వరకు ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి.
వీళ్ళ అబ్బాయి ఇండియాస్ నెంబర్ వన్ డాక్టర్, ఎయిమ్స్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
నమస్కారం అండి.
ఓకే.
ఆదివారం హోమం చేస్తారు. ఉదయం ఆరు గంటలకే అమ్మవారికి ఉదయం ఆరు గంటలకు ధూపం వేస్తారు. ధూపం వేసిన వెంటనే నాన్నగారు హోమం చేస్తారు. నాన్నగారు మనకు కనిపించరు, కానీ హోమం జరుగుతుంది. ఆ దాని తొలక బొట్టు మన కింద పంపిస్తారు. ఆ బూడిదని మనం బొట్టుగా మన సాంప్రదాయంలో అది మనం బొట్టుగా భావించి మనం బొట్టుగా పెట్టుకుంటాం కాబట్టి ఆ బొట్టు ఇస్తున్నారు. అది అందరు పెట్టుకోండి. అయితే మళ్ళీ మీకు చెప్తున్నాను, ఇందాకలు చెప్పిన ప్రాసెస్ వేరు, ఇప్పుడు ఇది వేరు. శంబల్ నగరికి మీరందరికీ స్వాగతం. నా పేరు కిషోర్, ధ్యాన నాన్నగారు ఆధ్యాత్మిక బిడ్డని. నా ఇంకో పేరు ఏంటంటే ఔర్య ఉధాన ఋషి.
నాది ఇంకో పేరు ఉదాన్ అంటే కైండ్నెస్, హండ్రెడ్ పర్సెంట్ కైండ్నెస్తో ఉంటాను, అందుకే వారు ఈ పేరు నాకు పెట్టడం జరిగింది. అలాగే ముగ్గురు ముగ్గురికి నామకరణం చేశారు. అత్రి అనుభవ ఋషి ఇందాల మీకు తెలియజేశారు. ఇంకొక పెద్ద ఆయన ఉన్నారు, వారు వచ్చారు. ఇందాల మనం మాటలో ఉన్నాం కాబట్టి వారికి పరిచయం చేయలేదు, వారికి మీకు పరిచయం చేస్తాను. వారి వారి పేరు జమదగ్ని జన ఋషి. ఇలా ముగ్గురికి ఈ ఋషి నామకరణం చేశారు. అయితే ఇప్పుడు ఈ శంబల్ నగర్లో ప్రతి పౌర్ణమి రోజు సంతానం ప్రాప్తిరస్తు అనే కార్యక్రమం జరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలి. నేను చాలామంది రిక్వెస్ట్ చేశారు, సార్ మా ఆయన చాలా దూరంలో ఉన్నారు, మేము వచ్చి తీర్థం తాగుతాము అనేసి. అది తీర్థం పొరపాటున కూడా సింగిల్ అమ్మాయి వచ్చినా సింగిల్ అబ్బాయి వచ్చినా వారికి తీర్థం ఇవ్వరండి. ఎందుకంటే దీనికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిని మనం ఎప్పుడూ బ్రేక్ చేయకూడదు. అదే సనాతనం. సనాతనమే సనాతనంలో ప్రతిదీ కూడా పెద్దల పూర్వీకులు మన ఋషులు మనకు నియమాలు మనకు పెట్టారు. ఆ నియమాల ప్రకారంగా మనం అన్నీ పాటించాలి. ఎక్కడైనా అది మనం అది ఎంత నియమాలు పాటిస్తే మన జీవన విధానం అంత బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతి పౌర్ణమి రోజు జరిగే ప్రోగ్రాంలోని సంతానం ప్రాప్తిరస్తులోని ఏ జంటలైనా ఫస్ట్ గోశాలకు రావాలి. అంటే గోపూజ చేసిన తర్వాత ఇక్కడ ఈ ప్రోగ్రాం మొదలవుతుందన్నమాట. మీకు ఎవరికైనా ఎండ అనిపిస్తే లోపలికి వచ్చేయండి, పర్వాలేదు. ఈ గోపూజ ఏంటంటే చూడండి, గో గోమాతకి ఇక్కడ పూజ చేస్తాం. ఎవరో అడిగారు నిన్న ఫోన్లో నాకు, నిన్న మొన్న, సార్ మేము కొబ్బరికాయలు గట్రా తెచ్చుకోవచ్చా అనేసి. ఇక్కడ ఏంటంటే ఈ క్షేత్రంలో శ్రీ గాయత్రి తపస్వి శంబల్ నగరి ఈ క్షేత్రంలోని పూజ అంటే తపశక్తిని స్వీకరించడం. ఇక్కడ ఏంటంటే ఎటువంటి మంత్రాలు ఉండవు, ఎటువంటి ప్రసాదాలు పెట్టడాలు, అభిషేకాలు చేయడాలు ఇవేవి ఉండవు అన్నమాట. ఏవేవి ఎక్కడ ఏ విధంగా ఉంటాయో మీకు అన్నీ కూడా ప్రతిదీ కూడా స్టెప్ టు స్టెప్ నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఇది గోశాల. ఈ గోశాల దీనికి బయట ఇంకో గోశాల ఉంది, ఈ క్షేత్రానికి సంబంధించింది. ఆ గోశాల కూడా మీకు వీలైతే చూపిస్తాం, లేకపోతే ఈ గోశాలలోనే అక్కడ వర్షం నిన్న బాగా పడ్డది, నిన్న సాయంత్రం చాలా పెద్ద వర్షం పడ్డది. అక్కడికి వెళ్ళగలిస్తే మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. అది అదొక నియమం ఇక్కడ ఈ క్షేత్రంలోనే, ఎదురు గోశాలలో అదొక నియమం. అయితే ఇప్పుడు ఈ గోశాలలో ఏంటంటే ఇక్కడున్న నాటావులన్నీ కూడా మనం వాటి చైతన్యాన్ని, వాటిలో ఉన్న తపస్సుని మనం స్వీకరించాలి. ఈ ఆవు పేరు గౌరీ. ఈవిడ మూడో సంతానం ఇక్కడ, అంటే మూడో జనరేషన్.
మూడో తరం ఈవిడది. ఈవిడ అమ్మమ్మ పేరు లహరి. ఆవిడ మొట్టమొదట గోమాత ఈ క్షేత్రంలోని. ఇవి ఈవిడ అమ్మ పేరు లక్ష్మి, అక్కడ ఉంది. ఆ లహరి అక్కడ ఉంది, అక్కడ కడుగుతున్నారు ఆటికి, అక్కడ ఉంది. ఇది మూడోది, మూడో జనరేషన్, థర్డ్ జనరేషన్. దీని పేరు గౌరీ. ఇది ఒంగోలావు. ఈ ఒంగోలావుకి ఈ మోపురం ఉంది, తెల్లగా ఉంటుంది, మోపురం ఉంటుంది. ఈ మోపురం ఉంటేనే నాటావు. అంటే మన భారతదేశం ఆవులు ఇవన్నీ, మన దేశవాళ ఆవులు. అంటే దేశవాళ ఆవులు అనేసి అంటే అది బ్రీడ్స్తో కాదు, ప్రాంతం బట్టి ఆవులు డిజైన్డ్గా ఉంటాయి. ప్రకృతి డిజైన్ చేసింది, మనం కాదు. అందుకే ఇది నుంచి న్యాచురల్గా డిజైన్ చేసినవి వేరు, విదేశాల నుంచి కృత్రిమంగా. మన భారతదేశంలో ఏ ఆవులైనా నాటావులే ఉన్నవి. ప్రతి ఆవుకి కూడా మోపురం ఉంటుంది. అందుకే చూడండి, ఇక్కడ దీనికి మోపురం ఉందా, అక్కడ అవతల పక్క మీరు చూస్తే గిరా ఉంటుంది, దానికి మోపురం ఉంటుంది. అలాగే భారతదేశంలోని సెహ్వాల్, కెంగ్రాజ్, గిర్, కంచన్గఢ్, మైసూర్ ఇవేవి అయినా మీకు మోపురం ఉంటాయి. ఒంగోలు, పుంగనూరు, కపిలావు ఇవన్నిటికీ కూడా మోపురాలు ఉంటాయి అన్నమాట. మోపురం ఉంటేనే సూర్యప్రాణ శక్తి స్వీకరించి మనకి ఇచ్చేవి. మోపురం లేకపోతే అవి ఇవ్వలేవు అన్నమాట, అంత స్వీకరించలేవు సూర్యప్రాణ శక్తి. అదేవిధంగా గోమాత, ఇక్కడున్న గోవులో ఋషులు నివసిస్తున్నారు. అందుకే ఇక్కడ గోవులను ఎవరు కొట్టరు, స్పర్శిస్తారు. చక్కగా రెండు చేతులతో స్పర్శించి ఇలాగ నిమిరి వాటిలో ఉన్న తపశక్తిని వాళ్ళు స్వీకరిస్తారు అన్నమాట. మీరందరూ కూడాను జంటలుగా ఉండండి, ఈ క్షేత్రంలో ఉన్నంతసేపు జంటలుగా ఉండండి. జంటలుగే మీరు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేయాలి. ఎందుకంటే ప్రతిదానికి ఒక పద్ధతి, జంట ఉంటేనే కదా వాళ్ళు సంసారం చేస్తేనే సంతానం వస్తారు, అంతే కదా. ఇక్కడ కృత్రిమంగా చేసేది ఉండదు, అంత న్యాచురల్ పద్ధతిలో మీ మీలో మీ శరీరం తొలక శుద్ధ అయ్యే ప్రక్రియ ఇక్కడ చేయిస్తాం మనం. అందుకే మీరు చూసుకోండి, ఏ మోపుర మోపురం ఉన్న ఆవులు ఏ ఆవునైనా మీరు రెండు చేతులతో తాకి స్పర్శించి వాటిలో తపశక్తిని స్వీకరించండి. లేటర్ ఆన్ అలాగా మీకు ఇక్కడ గోమాతల్లోని ఏటేటి చేయాలో, జనరల్గా మనం ఏటేటి వాటి దగ్గర నుంచి స్వీకరించాలో, ఎలా స్వీకరించాలో, ఏది వాడాలో అనేది కూడా మీకు తెలియజేస్తుంటాం అన్నమాట. ఇక్కడ ఉన్న గోవులు అంత శ్రేష్టమైనవి. ఇక్కడ ఉన్న మహర్షి ఉన్నారు, వారిని మనం స్పర్శించలేము, చూడలేము. వారిని డైరెక్ట్గా కనెక్ట్ అవ్వాలని అంటే గోమాత ఒక మార్గం మనకి, మధ్యలో మీడియేటర్ అనుకోవచ్చు మనం. ఇంగ్లీష్లో ఈజియెస్ట్ వర్డ్ ఏంటంటే మధ్యవర్తి. ఈవిడికి మనం చక్ కరెక్ట్గా పూజిస్తే ఆయన్ని మనం స్పర్శించినట్టే. అంటే వీటిల్లో ఋషులు నివసిస్తున్నారు. ఇక్కడ మన భారతదేశంలో ఉన్న ఋషులందరూ కూడాను వాటిలో గోవుల రూపంలోని ఉంటున్నారట.
అంటే వాళ్ళు శ- శరీరంగా కనిపించరు కాబట్టి వాళ్ళు గోవుల్లోనే నివసిస్తున్నారు. మనం ఇక్కడ ఇక్కడున్న ఈ క్షేత్రంలో గోవులన్నింటినీ, గోమాతలన్నింటినీ కూడా రెండు చేతులతో స్పర్శించండి, నిమరండి. ఫ్రెండ్లీగా ఉంటే అన్నీ ఒక గో మీరు అన్నీ ఒ- ఒక గోవు దగ్గర పడవద్దు. రకరకాల గోవులు ఉన్నాయి. అన్ని మొత్తం క్షేత్రంలోని ముప్పై నాలుగు ఆవులు ఉంటాయి. అన్ని ఆవుల దగ్గర మీరు ఒక్కొక్కటి చూసుకోండి, నిమరండి. లాస్ట్కి మీకు పచ్చగడ్డి ఇస్తాను. ఎందుకంటే ఆ గోవు గోవుకి మనం దాని దగ్గర నుంచి చైతన్యం తీసుకున్న తర్వాత దానికి మనం ఫీడ్ చేయాలి కాబట్టి, ఆవిడకి మనం ఫీడ్ చేయాలి కాబట్టి మీరు లాస్ట్కి అన్ని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి నేను పచ్చగడ్డి ఇస్తాను. ఈ ఈ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు దీనికి ప్రదక్షిణ కూడా తొమ్మిది ప్రదక్షిణలు గోమాత చుట్టూ చేయాలి. అది కూడా మీకు తెలియజేస్తాను. ప్రతిదీ కూడా స్టెప్ టు స్టెప్ ఉంటుంది మీకు. ఫస్ట్ రెండు చేతులతో స్పర్శించండి. దీని దగ్గర ఇది కొంచెం తలసిరుతుంది, ఇది చూసుకోండి ఫ్రెండ్లీగా. నేను చూస్తుంటాను. అది ఆవు, మనం మనుషులమే, కొంచెం మనం అలర్ట్గా ఉండాలి అంతే. అది చూసుకోండి.
నా పేరు రామకృష్ణారెడ్డి అండి. మాది తూర్పుగోదావరి జిల్లా మండపేట అండి. నాన్నగారు బాబుకి బ్లెస్సింగ్స్ ఇచ్చి తీర్థం ఇస్తున్నారని యూట్యూబ్లో చూసామండి. అది చూసి తీసుకొచ్చామండి నాన్నగారి దగ్గరికి. ఆ తీర్థం తీసుకు బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చామండి.
మాది బోల్పురం విలేజ్, విజయనగరం డిస్టిక్. బేబీకి వన్ మంత్ అయ్యింది. తన పేరు కోసం అని స్వామి దగ్గరికి పెట్టించడానికి వచ్చాం. అలాగే తీర్థం కూడా ఇచ్చేయడానికి, తాగించడానికి కూడా తీసుకొచ్చాం.